Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు బిట్ కాయిన్లో మనం స్వింగ్ ట్రేడింగ్ లాగా ఎలా ప్లాన్ చేసుకోవచ్చు and at the same time కొన్ని ఇండికేటర్స్ అయితే మనం డిస్కస్ చేసుకుందాం. దానివల్ల చాలా వాటికి మన పని అనేది సులువు అవుతుంది. ప్రస్తుతం నేనేం చేస్తున్నా అంటే ఇండికేటర్స్ అనేది దానికి వెళ్ళి మూవింగ్ యావరేజెస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. సో కావాలంటే ఒకసారి వీడియో పాజ్ చేసి ఈ మూవింగ్ యావరేజ్ ఏంటి అనేది స్క్రీన్ షాట్ తీసుకుని తర్వాత యాడ్ చేసుకోండి. ఇక్కడ 10, 55, 100, 200 అనేది కనిపిస్తుంది కదా, దీని మీద మనం క్లిక్ చేసాం, యాడ్ అయిపోయింది. యాడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొద్దిగా షార్ట్ టర్మ్లో మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకున్నట్టు 15 minutes అనేది బెస్ట్ అనమాట, రైట్. అయితే సహజంగా ఏంటంటే మనకి 200 days moving average ఏదైతే బ్లాక్ కలర్ ఉందో ఇది వెరీ ఇంపార్టెంట్. దీనిపైన గాన ఏదైనా ఇన్స్ట్రుమెంట్ అనేది ట్రేడ్ అవుతుంది అనుకోండి, then మనం లాంగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్స్ట్రుమెంట్ అనేది 200 days moving average కింద కానీ ట్రేడ్ అవుతుందంటే మనం షార్ట్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఒక సింపుల్ రిఫరెన్స్ పాయింట్ లేదా ఒక బండ గుర్తు అంటాం కదా, అలా పెట్టుకోవచ్చు అనమాట మనం. అయితే ఎంట్రీ ఎప్పుడు తీసుకోవాలి అన్న విషయానికి వచ్చేసరికి ఎప్పుడైతే ఈ యొక్క షార్ట్ పీరియడ్ మూవింగ్ యావరేజెస్ ఏవైతే ఉన్నాయో, లైక్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి 21, దాని తర్వాత 55, 100, 200 అనమాట. ఈ ఆర్డర్ అనేది ఎప్పుడైతే మనకి సింక్ అవుతుందో ఇక్కడ చూడండి ఒక ట్విస్ట్ అనేది జరిగి, అంటే ఒక మెలిపెట్టినట్టు మొత్తం కూడా జరిగి అక్కడ నుంచి ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఓకే, సో ఎప్పుడైతే అలా జరుగుతుందో మనం ఏంటంటే ట్రేడ్ ప్లాన్ అనేది లాంగ్ తీసుకోవచ్చు. ఫర్దర్గా దీన్ని మనం ఫిల్టర్ చేయటం కోసం అనదర్ ఇండికేటర్ అనేది యూస్ చేసుకోవచ్చు. బట్ ఎనీహౌ ఈ కేసులో based on the moving averages అయితే చూడండి ప్రైస్ ఏంటంటే 200 days పైన వచ్చింది. అట్ the same time ఇక్కడ ట్విస్ట్ నుంచి బయటకు అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే మ్యాక్డీ అనేది కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, మ్యాక్డీ అనేది సో యా ఆల్రెడీ యాడ్ చేశాను చూడండి. సో సింపుల్గా ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ అనేది బిట్ కాయిన్ అనేది 200 days moving average పైకి రావడం. ఓకే, అఫ్కోర్స్ ఇక్కడ కూడా వచ్చింది, బట్ మనం ఎంట్రీ తీసుకోం ఇక్కడ. ఎందుకు అంటే ఈ మూవింగ్ యావరేజ్ పైకి రాలేదు కాబట్టి. బట్ ఈ కేసులో మనం ఇక్కడ ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మూవింగ్ యావరేజ్ పైకి వచ్చింది. At the same time short term moving average కూడా పైన ఉన్నాయి. అండ్ మ్యాక్డీ కూడా మనకేంటంటే జీరో లైన్ పైన ట్రేడ్ అవుతుంది. జనరల్గా ఫ్రెండ్స్ మ్యాక్డీ అనేది, ఈ మ్యాక్డీ లైన్ అనేది నేను డిఫాల్ట్ అనేది సెట్ చేస్తున్నాను. ఒకసారి రీసెట్టింగ్, ఇక్కడ చూడండి, దీంట్లో ఓన్లీ బ్లూ లైనే నేను ఉంచాను అనమాట. ఎనీహౌ మనకి ఇక్కడ పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది. దాని తర్వాత ఈ యొక్క జీరో లైన్ పైకి వస్తుందంటే బుల్లిష్గా మనం కన్సిడర్ చేసుకుంటాం. So based on the MACD and moving averages మనకి ఇక్కడ ఏంటంటే లాంగ్ ఎంట్రీ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అట్ the same time మనం చూసినట్టయితే ఇక్కడ కూడా మళ్ళీ 200 డేస్ మూవింగ్ యావరేజ్ పైకి రావడం అనేది జరిగింది. మ్యాక్డీ కూడా ఏం చెప్తుందంటే లాంగ్ ట్రేడ్ తీసుకోమని చెప్పేసి అడ్వైస్ చేస్తుంది. సో ఈ రెండింటిని కూడా మనం కంబైన్డ్గా తీసుకొని మనం ఈ యొక్క మూవింగ్ యావరేజ్ పైకి వచ్చినప్పుడు మన ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే మీరు కూడా ఒకసారి బ్యాక్ టెస్ట్ చేయండి. ఎందుకంటే ఈ మూవింగ్ యావరేజ్ కింద ట్రేడ్ అవుతుందంటేనేమో మనం షార్ట్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మూవింగ్ యావరేజ్ పైకి వచ్చింది, బట్ మనం ఇక్కడ లాంగ్ ఎంట్రీ ప్లాన్ చేయం. ఎందుకంటే షార్ట్ టర్మ్ మూవింగ్ యావరేజెస్ ఏవైతే ఉన్నాయో లైక్ 21 అండ్ 55, 100 అనేది కిందే ఉన్నాయి అనమాట. అండ్ మ్యాక్డీ కూడా ఏం చెప్తుందంటే సెల్లింగ్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ యొక్క పైనుంచి కిందకనే స్టార్ట్ అవుతుందో మనం షార్ట్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇంకా మనం స్ట్రాంగ్ కన్ఫర్మేషన్ అంటే మ్యాక్డీ లైన్ ఎప్పుడైతే 0 కంటే కిందకి వెళుతుందో అది స్ట్రాంగ్ బేరిష్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So based on the signal ఏంటంటే ఇక్కడ మనకి ఈ మూడు కూడా కలిసినాయి అనమాట. సో మ్యాక్డీ చెప్తుంది, మూవింగ్ యావరేజ్ కూడా చెప్తున్నాయి కాబట్టి మనం లాంగ్ సైడ్ అయితే ప్లాన్ చేయం, ఈ కేసులో షార్ట్ ట్రేడే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. సో ఇది ఏంటంటే మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవచ్చు based on the moving averages and MACD. మీరు కూడా ఒకసారి బ్యాక్ టెస్ట్ చేయండి, రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, డెల్టా ఎక్స్చేంజ్లో ఎవరికైతే అకౌంట్ అనేది లేదో నేను లింక్ అనేది కింద ప్రొవైడ్ చేస్తున్నాను, ఆ లింక్ ద్వారా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. సో ఒక ప్రైవేటు టెలిగ్రామ్ ఉంది, దాంట్లో నేను ఏంటంటే యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అక్కడ నుంచి కూడా మన ట్రేడ్స్ అనేది డిస్కస్ చేసుకోవడం, చార్ట్స్ ఇవన్నీ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.